హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాను. శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ అంటున్నాను, బ్యాక్గ్రౌండ్ ఏంటి మారిపోయింది అనుకుంటున్నారా? వేర్ హౌస్లో అయితే ఉన్నామండి. చాలా రోజుల నుంచి మీకు చూపించాలి అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. ఇంకా ఎలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి అంటే ఇక్కడ బల్క్లో ఉంటాయి, మనకి స్టోర్లో వీడియో కోసం శాంపుల్కి తీస్తాం. సో ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో చూద్దాం. Hello sir.
Hi మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB nagar లొకేషన్ ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నా అండి. ప్రతి వెరైటీ కూడాను పట్టు ఫ్యాన్సీలో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. చూడండి, మీకు వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలో అమ్మా, సెమీ డోలా silk.
Four fifty rupees.
Cloth చూడండి, మీకు ఇలా గుట్టలు గుట్టలుగా ఉంటాయి అన్నమాట.
చాలా బాగుంది.
ఎన్ని కాంబినేషన్స్ అయినా ఎన్ని డిజైన్స్ అయినా కూడాను ఇదే కాకోకుండా మీరు షాప్ విజిట్ చేస్తుంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు.
ఇప్పుడు కస్టమర్ ఇట్లా బండిల్ బండిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు కదా?
చూడండి, మా హోల్సేల్ ప్రైస్ అమ్మా ఇది. మార్కెట్లో సిక్స్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు సింగిల్ శారీ వచ్చేసి.
ఓకే,
మన ప్రైస్ మాత్రం only four fifty.
ఇప్పుడు మీరు ఇచ్చే price just four fifty rupees. అంటే బండిల్ చూపిస్తున్నారని బండిల్ తీసుకోవాలని కాదు, ఒక చీర కావాలన్నా కూడా ఇస్తారు.
ఒకటి
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఇక్కడేమో కొన్ని పట్టు చీరలు కనబడుతున్నాయి.
పట్టు శారీస్ మా ఓన్లీ
పట్టు చీరలు మెయిన్ చాలా ఉంటాయి, కాకపోతే
చూడమ్మా యాక్చువల్గా ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
నైన్ హండ్రెడా?
మార్కెట్లో టూ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు ఇది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇక్కడ.
కలర్స్ ఉన్నాయి, ఇది కూడా వీడియోలో చూపిస్తాను.
ఓకే, చూద్దాం క్లియర్గా.
మొత్తం అన్నీ కూడా వీడియోలో చూద్దాం మనము.
ఇక్కడ క్యాటలాగ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇటు చూసుకుంటే క్యాటలాగ్ డోలాలో హెవీ.
క్యాట్లాగ్ వెరైటీస్ చూడండి. అలానే సెమీ డోలాలో ఇది వచ్చేసి only three fifty starting price ఇది, only three fifty.
అబ్బా, Three fifty rupees అంటండి.
చూడండి, వీటిలో కూడా ఎంత స్టాక్ ఉందనేది ఉంది.
ఇవన్నీ అవే
మీకు థౌజండ్ ఫీట్ తీసుకోవాలన్నా అట్ ఏ టైం ఇచ్చేస్తానండి.
ఇస్తారు. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇట్లా.
చూడండి, అలానే మనకి సెమీ గద్వాల్
ఓకే. ఆహా, సెమీ గద్వాల వీడియోలో
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో చూడండి ఇంత స్టాక్ ఉంది. అలానే సెమీ గద్వాల్లోనే gap border only thousand rupees మాత్రమే.
gap థౌజండ్ రూపీస్.
మనకి సింగిల్ కలర్లోనే ఇంత క్వాంటిటీ ఉంటుందండి.
ఓకే,
చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్లో
అంటే వీడియోలో సోల్డ్ అవుట్ అయిపోతే స్టాక్ ఆహా
లేదమ్మా, ఇన్ని పీసెస్ ఉంటుంది మరి.
అంటే వ్యూవర్స్ దృష్టిలో లేదేమో అనుకుంటారు కదా.
అవును చూడండి, ఎందుకంటే మనకి హోల్సేల్ ప్రైస్ కాబట్టి బల్క్లో చాలా మంది రీ రీసేల్ చేసుకునే వాళ్ళు తీసుకుంటారండి.
ఇంత స్టాక్ ఉంటుందండి అసలు వీడియో చేసినప్పుడు. అది సంగతి.
చూడండి, ఇది ఒకటి చందేరి ఇది రెగ్యులర్గా కేటలాగ్
చందేరి రెగ్యులర్గా చాలా చూస్తాం డిజైన్స్. సో ఇప్పుడు సింగిల్ కలర్లో కావాలన్నా ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
ఇన్ని పీసెస్ ఉంటుంది. ప్రతి ఐటెంలో కూడాను సింగిల్ కలర్లో వచ్చేసి మనకు ఒక ఫిఫ్టీ పీసెస్ అనేది కూడా అవైలబుల్ ఉంటుందండి.
నైస్ సార్, బాగుంది. Okay, yeah, okay,
ఇప్పుడు అన్ని కూడా వెరైటీ చూద్దాం మనము. వీడియోలు అన్ని చేయించుకుంటూ ఆఫర్లో ఇస్తున్నాను.
ఓకే.
ఫ్యాన్సీ వెరైటీస్ మా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అమ్మా, సింగిల్ శారీ ఫైవ్ హండ్రెడ్లో.
ఫ్యాన్సీ ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
దీంట్లో చూడండి ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
అంటే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వచ్చాయండి.
చూడండి, దీని బ్లౌజ్ అనేది రన్నింగ్లో ఉంటుంది.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసిన వెరైటీస్ ఇవి.
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ యూజ్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే, జస్ట్ ఫైవ్ hundred rupees.
ఈ ఆఫర్ అనేది ఈ స్టాక్ ఉన్నంత వరకే ఉంటుందండి. అది వన్ డే కావచ్చు, టూ డేస్ కావచ్చు.
అవును, చీర ఇట్లా ఉంది.
చూడండి దీంట్లో బ్లౌజ్ అనేది కూడా బ్లౌజ్ ఇది
ఇది బ్లౌజ్ ఇక్కడ కనపడేది, చీర అంతా కూడా ఇలా ఉంది చూడండి. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది, కాకపోతే మనము సింగిల్ సింగిల్ ఉన్నాయి. అది ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఏదైనా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది కోటా, కోటా సిల్క్ అంటాం కదా, దాంట్లో వచ్చింది. బ్రాసో, బ్రాసోలో కూడా చూడండి ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇది ఫ్యాన్సీలో వచ్చింది. ఇది డోలా, మంచి అంటే సాఫ్ట్ క్లాత్.
డోలా చూడండి కోటా స్టైల్లోనే.
ఇది జ్యూట్. ఒక్క చీర ఒక్కొక్క డిజైన్. సేమ్ ఇందాక కోటా అన్నాను కదా, దాంట్లో కలర్ వచ్చింది.
ఇది వచ్చేసి లెనిన్ మా. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
బాగుంది.
ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
అంటే గిఫ్ట్ పర్పస్ పెట్టుబడులకి బాగుంటాయి. కొన్ని పిక్ చేసుకుంటే ఆఫీస్ వేర్కి కూడా మంచి కలర్స్ అట్లా డీసెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి లెనిన్లో. ఇది
ఇక్కడ ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ సాఫ్ట్గా ఉంది. ఇక షాప్కి వస్తే ఏంటంటే ఈ క్లాత్ మీరు పట్టుకొని చూసి ఫీల్ అయ్యి తీసేసుకోవచ్చు. ఇక్కత్ ప్యాటర్న్ ఇది. ఇది కూడా ఆర్గంజాలో bandhani design. Five hundred rupees ఏ చీర అయినా కూడా. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
నెక్స్ట్ వెరైటీ మా. ఇది వచ్చేసి జార్జెట్. ఇది బనార్ జార్జెట్.
బెనారస్ జార్జెట్ అండి. ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ చూడొచ్చు. మంచిగా టోటల్ వీవింగ్లో వచ్చింది. ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్
గ్రాండ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Eight hundred
Only eight hundred
ఈ వీక్ అంటే ఈరోజు అన్ని offers.
special offer మా.
ఓకే, ఆ క్రిస్మస్, అవును ఎట్లాగో క్రిస్మస్ ఉంది కదా.
క్రిస్మస్ ఆఫర్ అనుకోండి,
ఇలా చూడండి,
మనకి ఇయర్ ఎండింగ్ సేల్ కూడాను
రెండు క్రిస్మస్ నుంచి ఇంకా సంక్రాంతి వరకు అనుకోండి.
సంక్రాంతి వరకు.
సో బనారస్ జార్జెట్లో చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చాయో. ఇది సెల్ఫ్లో, ఆల్ ఓవర్ సెల్ఫ్లో కాంట్రాస్ట్ ఉంది.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఎయిట్ హండ్రెడ్ రూపీసే అంట. ఎందుకంటే జనరల్గా ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నారు.
ఇది వచ్చేసి డోలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
డోలాలో కూడా కొన్ని పీసెస్ వచ్చాయి. వన్ ఆర్ టూ పీసెస్ ఒక డిజైన్కి అట్లా ఉన్నాయన్నమాట.
మల్టీ కలర్ ఉంది చీర, బాగుంది. ఇది మళ్ళీ జార్జెట్లోనే స్మాల్ చెక్స్ ఇచ్చారు. ఇది జార్జెట్ అండి, సాటిన్ బార్డర్, కలర్ అయితే చాలా బాగుంది. ఇది కూడా జార్జెటే, డిఫరెంట్ వచ్చింది.
ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ డ్యామేజ్ శారీస్ అయితే కాదండి, క్లియర్గా చెప్తున్నాను.
ఇదొకటి. అంటే తక్కువ ప్రైస్ ఇస్తే ఏమైనా డ్యామేజ్ ఏమో అనుకునే అవకాశం ఉంది కదా.
డ్యామేజ్ శారీస్ అనుకుంటారు, ఎందుకంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే కొంచెం అదొక డౌట్ ఉంటుంది.
అవునవును.
అలా ఏం కాదు, క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను అండి. ఎవరి ఇయర్ కూడాను వన్ ఒక టైం అనేది కంపల్సరీ ఆఫర్లు ఇస్తున్నాను.
అవును.
దసరా టైంలో ఇవ్వలేదు, అందుకే ఈ టైంలో ఇస్తున్నాను అండి. చూడండి,
ఎట్లా ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు
ఎయిట్ హండ్రెడ్. నెక్స్ట్ వెరైటీ మా ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా బనారస్ ఫాన్సల్ ఇవి. చూడండి, కలంకారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి దీనిపైన వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో మాత్రమే.
బార్డర్. సో ఫ్యూజన్ కాన్సెప్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఏంటండి ఇవి కూడా.
చూడండి, మనకి టిష్యూ వచ్చేసి ఇది
ఇది ప్లెయిన్ విత్ బార్డర్స్. ఇది ఆల్ ఓవర్ బూటా స్టైల్లో వచ్చింది. ఇవి ఫ్యాబ్రిక్స్ అన్నీ కలిసి ఉన్నాయి.
కలిసి ఉంటుందా చూడండి. బాందిని ప్రింట్స్ ఇవి,
okay,
sequence, number of varieties ఉన్నాయమ్మా ఈ ప్రైస్లో.
ఇది కోరా
కూరలో కూర బాందిని ఇది.
బనారస్ ఆల్ ఓవర్ వీవింగ్లో. ఇవి మళ్ళీ రీస్టాక్ అవ్వవేమో, రీస్టాక్ అవ్వవు.
ఇది చాలా రీస్టాక్ అవ్వదండి, రీస్టాక్ అవ్వదు. చూడండి,
ఎయిట్ హండ్రెడ్ అండి. ఇక్కత్ ప్యాటర్న్, హ్యాండ్లూమ్ వెరైటీ అది. ఇది కూడా చూడండి, ఈ మహేశ్వరిలో వస్తుంది కదా డిజైన్, సేమ్ అట్లా తీసుకున్నారు. సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా, ఎల్లో రెడ్. సో కొంచెం వర్క్లో ఇచ్చారు. ఇది టిష్యూ అండి, చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది కూడా టిష్యూయే, బెనారస్ టిష్యూ, బాందిని వీవింగ్లో. ఇది చాలా ట్రెండ్ ఈ చీరలు.
ఇప్పుడు మహేశ్వరి మహేశ్వరి
సెల్ఫ్లో
కాపర్ జరీతో ఇది. ఇవన్నీ కూడా టూ థౌజండ్ వరకు సేల్ చేసిన వెరైటీస్ అండి. ఓన్లీ ఇప్పుడు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సింగిల్ సారీ.
Eight hundred.
మీరు షాపింగ్ ఇచ్చేసారంటే ఇంకా కలర్స్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు అండి. ఫస్ట్ వన్
క్వాలిటీ డిజైన్స్ కూడా నచ్చింది పిక్ చేసుకోవచ్చు షాప్కి వస్తే. Lb nagar Lpt మార్కెట్లో అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్ అనేది, అది కూడా గుర్తు చేసుకోండి.
అవును, మళ్ళీ అడుగుతారు కదా వైట్ హౌస్లో ఉందా అని చెప్పి.
వైట్ హౌస్
ఇక్కడ ఎల్పిటి మార్కెట్లో ఉన్న బ్రాంచ్లో ఈ శారీస్ ఉంటాయి, ఈ ఆఫర్ ఇక్కడ ఉంటుంది.
ఇవి ఒకవేళ వైట్ హౌస్లో ఉన్నాయనుకుంటే ఇక్కడ కూడా ఆఫర్ అనేది అప్లికేబుల్ అవుతుంది. సేమ్ డిజైన్స్ ఉంటాయి,
ఓకే ఓకే
అన్ని వెరైటీస్ ఉండవు, కొన్ని వెరైటీస్ మాత్రం అక్కడ ఉంటుంది.
మెయిన్ ఇక్కడ స్టాక్ ఎక్కువ ఉంది కదా అందుకని. లెనిన్ లెనిన్ చెక్స్, ఇది డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి, సాఫ్ట్ క్లాత్. ఇప్పుడు అదే లెనిన్లో digital prints. Eight hundred rupees అండి. డిఫరెంట్ ఇచ్చారు. ఎట్లా
ఇన్ని వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజమ్మా.
సాఫ్ట్ ఆర్గంజా మొత్తం ప్రింట్స్ ఇచ్చేసి మనకి బార్డర్లో ఇట్లా weaving lines, zari weaving lines ఇచ్చారండి. పళ్ళు ఇది ఇటువైపు
బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ వస్తుందా.
చిన్న ఫ్లవర్ ప్రింట్స్తో బ్లౌజ్ వచ్చింది.
దీని ప్రైస్ కూడా ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మా.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ చీరలన్నీ కూడా. ఆహా, డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతుందా.
పేస్టల్ కలర్స్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, ఫ్యాన్సీ. ఇదైతే మొత్తం క్యాటలాగ్ క్యాటలాగే ఉన్నట్టుంది మొత్తం. Eight hundred.
Only eight hundred.
Next variety ఇది సార్.
ఇది కూడా బనారస్ ఫ్యాన్సీలో సీక్వెన్స్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్ చికెన్ కర్రీ వర్క్ బాగుంది. ఇది
దీని ప్రైస్ అనేది షాకింగ్ మా, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
Six fifty. నిజంగా
బ్లౌజ్ కొంటే మీకు శారీ ఫ్రీ ఇస్తున్నాను.
చీర కొంటే బ్లౌజ్ కాదు, బ్లౌజ్ కొంటే శారీ ఇస్తున్నారు ఈసారి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. సో అన్నీ కలిసి వచ్చాయి. Christmas, new year, Sankranti, year ending sale అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ మనకైతే మంచి ఆఫర్స్ వస్తున్నాయి. బటర్ఫ్లై వీవింగ్లో ఇవైతే ఇప్పుడు ఈ మధ్య అయితే డ్రెస్సెస్ బాగా చూస్తున్నాము. సో అలా ఇన్ కేస్ ప్లాన్ చేసుకున్నా బాగుంటుంది. ఆర్గంజా
లెనిన్ ఇది
అది కూడా అంతే అండి, వర్క్ ఇచ్చారు. బాగుంది క్లాత్ ఇది, విత్ పైపింగ్ వర్క్తో పాటు ఇక్కడ పైపింగ్ కూడా ఇచ్చారు. అంటే అన్ని అన్ని రకాల ఫ్యాబ్రిక్స్తో ఉన్నాయండి చీరలు. విజిట్ చేస్తే అయితే చాలా బెటర్, చాలా మంచిది. ఎందుకంటే ఏ క్లాత్ ఏంటి అనేది మనం చూసుకోగలుగుతాము. ఇలా చూడండి, పికాక్స్ కోటా, ఇది కూడా అదే సేమ్ ఫ్యాబ్రిక్ అండి, వర్క్ ఇచ్చారు ఇక్కడ.
కోటమ్మ, ఇది
సిక్స్ ఫిఫ్టీ, ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
చందేరిలో ఇది
సో కొంచెం ఫాస్ట్గా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆఫర్స్ ఇంత బాగా ఉన్నప్పుడు ఫాస్ట్గా సేల్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. డిజిటల్ ప్రింట్లో ఇది కూడా చూడండి, జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో మంచి మంచి చీరలు వస్తున్నాయి.
కోట
బాగుంది. వైట్ గ్రే కలర్ బార్డర్ ఇచ్చారు, ఆఫ్ వైట్ అండి. కొన్ని కొన్ని పీసెస్ అయితే అసలు ఇంత తక్కువలో వస్తున్నాయా అనిపిస్తుంది. ఈ స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్స్. సాఫ్ట్ టిష్యూలో వచ్చింది, Banaras all over weaving, fancy అండి, అంటే బనారస్ ఫ్యాన్సీ. ఇదంతా వీవింగ్లోనే ఇక్కడ కనపడేది మనకి.
చూడండి, వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది.
రెడీమేడ్ బ్లౌజా, చీరంతా ప్లెయిన్ అండి, బ్లౌజ్ వచ్చేసి రెడీ టు వేర్ అనమాట.
క్రష్ ఇది
క్రష్లో బాందిని డిజైన్, మైకా ప్రింట్స్ వచ్చాయి. ఇది మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్, ఇది జార్జెటే బాందిని, ఇది సాఫ్ట్ హ్యాండ్లూమ్ లాగా. Six fifty rupees. Next ఎలాంటి చీరలు చూపిస్తున్నారు సార్?
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ ఇది. చూడండి, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
ఏ చీర అయినా ఇప్పుడు ఇక్కడ ఉన్నవి థౌజండ్ రూపీస్.
ఏ చీర అయినా ఏ చీర అయినా
కలంకారీ డిజైన్ వచ్చిందండి, ఇది కూడా బాగుంది చిన్న బార్డర్తో.
ఇవన్నీ కూడా మనము టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన వెరైటీస్ మా. చూడండి,
ఇప్పుడు థౌజండ్ రూపీస్.
థౌజండ్లోనే ఇచ్చేస్తున్నాను.
బార్డర్ అయితే వీవింగ్ బార్డర్ బాగుంది చూడండి, ఇది కూడా.
ఈ వెరైటీస్ కోసం మీరు షాప్ యూజ్ చేశారంటే ఇవే కాకుండా ఇంకా కొన్ని వెరైటీస్ కూడా చూసుకోవచ్చండి.
అవునవును,
ఈ వీడియోలో ఎంత అయిపోతుందో నేను కొన్ని మాత్రం చేయిస్తున్నాను. చూడండి,
థౌజండ్ రూపీస్ అంటండి. ఇవి కూడా ఏంటంటే కొన్ని మష్రూలో వచ్చాయి, కొన్ని లెనిన్లో వచ్చాయి, కొన్ని ఆర్గంజాలో, బనారస్ ఫ్యాన్సీలో అలా.
ఎందుకంటే సేమ్ ప్రైస్ కాబట్టి మనం ఆ ప్రైస్లో ఇస్తున్నాము.
జూ అవును బాగుంది చూడండి, గ్రీన్
చూడండి,
వీవింగ్తోనే ఇది కూడా టిష్యూ ఫ్యాన్సీ.
వామ్ సిల్క్ మా ఇది. చూడండి,
నేవీ బ్లూ కలర్కి ఆరెంజ్,
బాందిని.
రాణి పింక్ అండి, చాలా బాగుంది. Yellow green, pink navy blue, yellow colour. ఇది అసలు డిఫరెంట్ ఉంది కాంబినేషనే.
బాందినిలో ఎంత రిచ్ లుక్ ఉన్నా చూడండి మళ్ళీ.
ఈక్వల్ బార్డర్ కింద పెద్దగా బాగుంది. ఎల్లోకి స్నఫ్ కలర్ అండి. ఇందాక చూసాం కదా బాందినీలో ఒకటి, సేమ్ ఇంకొక పీస్ వచ్చింది. ఎల్లో రెడ్ అండి. బనారస్లో చాలా బాగుంది చీర, చాలా గ్రాండ్గా కూడా ఉంది. చి బ్లాక్ కలర్, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్. ఇది నేవీ బ్లూ కలర్లో అండి.
కాశ్మీరీ సిల్క్ ఇది.
ఆహా, సో ఇప్పుడైతే ఆఫర్ కాబట్టి మనకి ఏ చీర అయినా కూడా థౌజండ్ రూపీస్లో వస్తుందండి.
కూరలో మనకి బాందిని ప్రింట్స్ మా ఇది. జార్జెట్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇలా
చెక్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్,
బ్లౌజ్ మా. దీనికి వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ చూడండి. జార్జెట్లోనే ప్లెయిన్ శారీ మా. మన బ్లౌజ్ వచ్చేసి మంచి మస్టర్డ్లో red colour.
royal blue, parrot green. వీటన్నిటికీ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇచ్చేసారు విత్ బూటాతో, సీక్వెన్స్ కూడా వచ్చాయి. బాగుంటుంది ఇది ఫ్యాబ్రిక్.
ఇవన్నీ కూడా బెన్నీ క్రేప్ మా. చూడండి
థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చండి, మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్ అయితే రాదు. ఇంకా నచ్చితే మాత్రం వెంటనే పిక్ చేసుకోండి. మహేశ్వరి, సో లెహరియా ప్యాటర్న్లో దీంట్లోనే కలర్స్ అండి. చిన్న బార్డర్ రెండు వైపులా కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కోటా వెరైటీ మా.
ఆహా, వీవింగ్.
చూడండి, వీవింగ్ వస్తుంది. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను.
ఓకే,
థౌజండ్కి ఫోర్ శారీస్ మా.
సో సూపర్ అసలు ఈరోజు మొత్తం ఆఫర్లమయమే. థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్ అంటండి ఇప్పుడు చూపించే చీరలు. డిజైన్స్ చాలానే ఉన్నట్టున్నాయి. ఇంకా ఇదైతే కలర్ చార్టే కనపడుతుంది మనకి. ఇది చూడండి, డిజైన్స్ వచ్చాయి. ఏవైనా four sarees just thousand rupees మాత్రమే.
Four sarees.
ఇవి ఎంత ఫాస్ట్గా అయిపోతాయో ఏంటో మరి చూడాలి. సో అన్నీ వచ్చాయి ఇందులో కూడా.
వీడియో చూసిన వెంటనే ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి, లేదంటే షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా
ఇవి కూడా స్టాక్ ఉన్నంత వరకు.
స్టాక్ ఉన్నంత వరకు.
చాలా డిజైన్స్ వచ్చాయి వీటిల్లో కూడా.
ఇవన్నీ కూడా single sari thousand rupees sale చేసిన వెరైటీస్ అండి ఇవి.
ఏవైనా నాలుగు చీరలు మనం సెలెక్ట్ చేసుకోవాలి, థౌజండ్ రూపీస్. మళ్ళీ ఇందులో ఆఫర్ బ్రేక్ చేయడం అంటే ఏముండదండి. ఫోర్ శారీస్ తీసుకుంటేనే మనకి థౌజండ్, అంతేనా సార్ మీరు
అంతేమా. మీకు ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నాను.
చెప్పండి?
ఫైవ్ థౌసండ్ పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను మా.
ఓకే, ఇది ఇంకా డబుల్,
డబుల్ బోనంగా
ఎందుకంటే ఫైవ్ థౌజండ్ ఇవో నాలుగు చీరలు ఇంకా ఆఫర్స్ చాలానే ఉన్నాయి. అట్లా తీసుకుంటే ఈజీగా ఫైవ్ థౌజండ్ బిల్ అయిపోతుంది. అప్పుడు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
కంచి పాటు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ ఉంటుంది. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మా. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
చూసారా, ఈరోజు ఇవి కూడా offers, nine hundred rupees. Designs ఉన్నాయి మళ్ళీ ఇందులో
నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
చిన్న బార్డర్తో.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్గానే ఉంటుంది. మీరు ఫైవ్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఈ ఎపిసోడ్కి సంబంధించి.
ఈ వీడియోకి సంబంధించినంత వరకు ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఆఫర్స్ అనేది బ్రేక్ చేయడానికి ఉండదు.
వీడియోలో ఎలా ఆఫర్ చెప్తే అలాగే అండి. మీకు షాప్కి వచ్చినా కూడా ఇదే ప్రైస్ ఉంటుంది. కాకపోతే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే కొంచెం ఫాస్ట్గా ఏది కావాలో అది చూసుకోవచ్చు.
దీంట్లో వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి.
చూడండి, క్వాంటిటీ కూడా ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయంట ఈ చీరలు. నైన్ హండ్రెడ్ రూపీస్ ఏ చీర అయినా కూడా.
Only nine hundred.
So చూసారు కదా, ఇలా ఆఫర్లు అంటే ఆఫర్స్ అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అన్నమాట. ఇంకా స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. Lpt మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఈ ఆఫర్స్ అయితే తీసుకోవచ్చండి. ఇంకా మీకు ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేస్తారు. మీరు ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.